లడఖ్లోని కొంగ్కా లా పాస్, ఇది భారత చైనా సరిహద్దులో ఉన్న అత్యంత రహస్యమైన, అతి తక్కువ మంది చేరగలిగే ప్రాంతం. కాని ఇక్కడ సంవత్సరాలుగా సైనికులు, ఐటీబీపీ, ఇండో టిబెట్ సరిహద్దు పోలీస్ సిబ్బంది, ఇంకా కొద్దిమంది స్థానికులు ఒకే విషయాన్ని చెబుతున్నారు. రాత్రి సమయంలో ఆకాశంలో కనిపించే అర్థంకాని వెలుగుల గురించి. వారు చెబుతున్నట్టు, నేల దగ్గరనుంచి నెమ్మదిగా పైకి ఎగసే వెలుగుల బంతులు అకస్మాత్తుగా వేగం పెంచుకుని శబ్దం లేకుండా ఆకాశంలో దూసుకెళ్తాయి. సాధారణ విమానాల్లా కాకుండా ఇవి దిశలు వెంటనే మార్చుకోవడం, రంగులు మారడం, కొన్నిసార్లు ఒక్కసారిగా కనిపించకుండా పోవడం కూడా చూశామని సాక్షులు అంటున్నారు. ఈ ప్రాంతంలో విమానాల రాకపోకలు చాలా అరుదు. భారత్, చైనా రెండు దేశాలు కూడా ఇక్కడ ఎలాంటి ప్రయోగాలు జరగడం లేదని చెబుతుండటంతో ఈ దర్శనాలపై మరింత రహస్య వాతావరణం ఏర్పడింది. ఇవి సహజ ప్రకృతి సంఘటనలా, ఆధునిక డ్రోన్లా, లేక మనకు ఇంకా తెలియని ఏదో శక్తివంతమైన సాంకేతికత? ఎవరికీ స్పష్టంగా తెలియదు. శాస్త్రీయ పరిశోధనాలు చేయడానికి కూడా అనుమతులు లేవు. అందుకే కొంకా లాపాస్లో కనిపించే ఈ UFO లాంటి దృశ్యాలు భారతదేశంలోని ఆధునిక కాలపు అతిపెద్ద రహస్యాల్లో ఒకటిగా నిలిచాయి.